Hi friends, welcome to Nidhi Express channel. మీ గురించి మేము ఆల్ న్యూ THAR Roxx తీసుకొచ్చాము. Please have a look. So ఇది వచ్చేసి మనకు ఫుల్లీ మిడ్ వేరియంట్లో వస్తుంది, బ్లాక్ కలర్ వెహికల్. అండ్ ఇందులో మనకు ఏమేం ఫీచర్స్, ఎలా ఉంది వెహికల్, అవన్నీ రివ్యూ చేద్దాం. On road price, engine capacity, అవన్నీ డీటెయిల్స్ రివ్యూ చేద్దాం. మా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ గ్రిల్ అండ్ హెడ్ ల్యాంప్స్లో ఏమేమి వస్తున్నాయో చూద్దాం. ఇందులో మనకు daylight running DRLs, projector head lamp, so indicators ఇందులో బ్లింక్ అవుతున్నాయి. ఇది daylight running DRLs, LED DRLs, projector head lamp. ఇది వచ్చేసి ఫాగ్ ల్యాంప్ అండ్ ఇది మడ్గడ్ ఫ్రంట్ ఇది. అండ్ ఇది గ్రిల్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. మహీంద్రా అని రాస్తున్నది ఇక్కడ. సో మహీంద్రా లోగో అయితే ఇక్కడ పెట్టలేదు. So vehicle itself is Mahindra. Thanks. LED lights వస్తున్నాయి మనకు హెడ్ ల్యాంప్స్లో. మధ్యలో వచ్చేసి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ వస్తుంది. సో హెలజిన్ లైట్స్ వస్తుండే, అవన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు LED DRLs and projected head lamps. And ఇది వచ్చేసి బానెట్. బానెట్ దగ్గర స్టిల్ హిస్టారికల్ మనకు మాన్యువల్గానే ఇచ్చిండి ఇది. సో ఓపెన్ చేసుకోనికి. అండ్ యాంటీనా కూడా ఉంది ఇక్కడ చిన్నగా. సో ఇది వచ్చేసి ఫ్రంట్ ప్రొఫైల్ అండ్ ఇది బానెట్. సో బానెట్ మనకి ఇక్కడ మిడిల్లో హాంప్ అయి ఉంటుంది అండ్ ఇక్కడ డౌన్ అయి ఉంది, మళ్ళీ ఇక్కడ స్టిల్ డౌన్. అండ్ ఇది సేఫ్టీ పర్పస్ మన వీల్కి డస్ట్ ఏం పైకి రాకుండా. సో ఇంజన్ స్పెసిఫికేషన్స్లో ఏమేమి వస్తున్నాయో చూద్దాం. మనకి ఇది వచ్చేసి 2000 కెపాసిటీతోని ఇంజన్ వస్తుంది. వచ్చేసి మనం చూస్తుంది ప్రెసెంట్ డీజిల్ ఇంజన్ 2.2 లీటర్స్తోని 6 స్పీడ్ ఆటోమేటిక్ ఇంజన్ ఇది. ఇది వచ్చేసి మనకు పవర్ వచ్చేసి మనకు 128.6 kilowatts at 3500 RPM and torque వచ్చేసి 370 న్యూటన్ మీటర్స్ నుంచి at 1500 to 3000 RPM వరకు జనరేట్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్యాటరీ, అమెరాన్ బ్యాటరీ వస్తుంది. సూపర్ పెద్దగా ఉన్నది మంచిగా. బానెట్ ఫుల్ హెవీగా ఉన్నది. సరే ఇది క్లోజ్ చేద్దాం. So strong feeling. And ఇది వచ్చేసి మనకు స్టిల్ మాన్యువలే, ఓల్డ్ మోడల్. వీల్ సైజ్ వచ్చేసి మనకు R18 and R19 రెండు వస్తున్నాయి. అండ్ సైజ్ ఎగ్జాక్ట్గా సైజ్ చూసుకుంటే మనం 255/60 R18. So ఇది డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఇందులో వస్తున్నాయి.
With all four suspension, disc brake తోని అవైలబుల్ ఉన్నాయి, డిస్క్ బ్రేక్తో ఉన్నాయి. ఇందులో థార్ రాక్స్లో మనకు 6 వేరియంట్స్ వస్తాయి. ఏమేం వేరియంట్స్ వస్తాయి మీకు ఆన్ స్క్రీన్ మీద ఇస్తాను. MX1, MX3, MX5, AX3L, AX5L, AX7L. ఇందులో వచ్చేసి మనకు పెట్రోల్ మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ వస్తుంది. డీజిల్ వచ్చేసి మనకు 2 వీల్ డ్రైవ్ వస్తుంది with manual and automatic. And 4x4లో కూడా మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ అవైలబుల్లో ఉన్నాయి. సో వెహికల్ డైమెన్షన్ చూసుకుంటే లెంత్ వచ్చేసి 4428 mm, విడ్త్ వచ్చేసి 1870 mm, హైట్ వచ్చేసి 1923 mm, wheel base 2850 mm, track width వచ్చేసి ట్రాక్ది మన బేస్ ట్రాక్ ఉంటుందా 1580 mm front and rear. Plus వచ్చేసి మనకు 664 వరకు వస్తుంది. సీట్స్ టర్న్ చేసినాక 60-40. సో ఆరామ్సే ఇట్లా కూర్చోవచ్చు కూడా మనం, అంతా బూట్ స్పేస్ ఉంది ఇందులో. ఇంకోళ్ళు కూడా కూర్చోవచ్చు పక్క కిడ్స్ అయితే ఆరామ్సే. Super boot space, I like it. Thar Roxx keys వచ్చేసి ఇవి కీస్ మనకు. సో ఇది lock, boot and unlock, and ఇది కీస్ మాన్యువల్గా స్టార్ట్ చేసుకోనికి పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంటుంది. సో ఇది మాన్యువల్ కూడా ఉన్నది అవైలబుల్లో. సో వెహికల్ వాక్ అరౌండ్ చేద్దాం, ఏమేమి ఉన్నాయో కూడా చూద్దాం మనం. ఇది వచ్చేసి మనకు సైడ్ ఇండికేటర్స్ వస్తుంది. దీని మీద అలా థార్ రాక్స్ బ్యాజింగ్ వచ్చేసింది సిల్వర్ కోటింగ్లో. అండ్ ఇది వచ్చేసి సైడ్ మిర్రర్ అండ్ మనకు డోర్ హ్యాండిల్ మాన్యువల్ అండ్ ఇది మాన్యువల్ కీ పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. అండ్ ఇది హైట్ ఉంటుంది కాబట్టి వెహికల్ మనకు ఇక్కడ వచ్చేసి ఒకటి ఫుట్ రెస్ట్ వచ్చింది. సో ఇది సపోర్ట్ చేసుకొని అండ్ ఇక్కడ హ్యాండిల్ గ్రిప్ కూడా ఇచ్చిండు. సో ఈ హ్యాండిల్ గ్రిప్ యూజ్ చేసుకొని బోర్డ్ ఎక్కొచ్చు అండ్ దిగొచ్చు. సో ఇది వచ్చేసి మనకు ఫ్రంట్లో అండ్ రేర్లో కూడా సేమ్. ఇక్కడ హ్యాండిల్ వచ్చేసి మనకి ఇక్కడ పైన ఉన్నది అండ్ ఈడ కూడా ఎక్కడికి మనకు ఫుట్ రెస్ట్ ఇచ్చిండు, మళ్ళీ హ్యాండ్ గ్రిప్. సో రెండు మనం front and rear seat handle use చేసుకోవచ్చు, ఫుట్ రెస్ట్ యూజ్ చేసుకొని ఎక్కొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు roof rail with sun roof కూడా వస్తుంది, చూద్దాం. సో ఇది డిఫరెంట్ కలర్ ఉంది, ఇది వచ్చేసి బ్లాక్. అండ్ స్టిల్ ఇక్కడ కూడా మనకు థార్ రాక్స్ హిల్ క్లైంబ్ చేస్తున్నట్టుగా అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నగా క్యామెల్ ఉంది.
LED stop lights చూపిస్తాను. ఇండికేటర్స్ ఇందులోనే బ్లింక్ అవుతుంది. అండ్ ఇది ఎల్ఈడి స్టాప్ లైట్స్ సూపర్ ఉన్నాయి. అండ్ ఇది లాస్ట్లో ఇన్ కేస్ ఇవి అవ్వకపోతే ఇది స్టాపర్స్ పనిచేస్తాయి. సెన్సార్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి stepney extra wheel with Thar Roxx logo. And ఇంకేమొస్తున్నాయి ఇందులో? లైట్స్, నంబర్ ప్లేట్ పెట్టుకోవచ్చు, ఎగ్జాస్ట్ ఆడు. ఇది గ్రౌండ్ క్లియరెన్స్ 226 mm. అండ్ ఇది rear seat, rear back seat with glass open and close. ఇది కూడా చేసుకోవచ్చు డోర్ ఓపెన్ చేసినాక. అండ్ ఇది వచ్చేసి ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 57 litres. Yeah, all five డోర్స్తో వస్తుంది, 5 సీట్ కెపాసిటీతో వస్తుంది మనకు థార్ రాక్స్. సో తెలంగాణలో కూడా అవైలబుల్ ఉంది. The wait is over now, please visit to VVR Venkataramana Motors, Kushaiguda. ఇంటీరియర్లో మనకు ventilated seats and 6 air bags వస్తున్నాయి. Like driver, passenger, curtain air bags, ఇవన్నీ సేఫ్టీ పరంగా మనకు అవైలబుల్ అయ్యి చూద్దాం. ఇప్పుడు థార్ రాక్స్ ఇంటీరియర్లో ఏమేమి వస్తున్నాయి చూద్దాం. సో డోర్లో మనకు అన్లాక్, లాక్. సో ఇది క్రోమ్ ఫినిషింగ్లో ఉన్నది, అన్లాక్, లాక్. అండ్ ఇది వచ్చేసి మనకు power window controls, 4 controls ఇన్ని ఉన్నాయి. అండ్ ఇది సైడ్ మిర్రర్ కంట్రోల్. అండ్ ఇది హ్యాండ్ గ్రిప్ ఇలా పట్టుకోనికి. అండ్ ఇది ఇట్లా హ్యాండ్ రెస్ట్ లెక్క కూడా పనిచేస్తుంది. ఇక్కడ కూడా మనకు థార్ బ్యాజింగ్ వస్తుంది, to give a Thar feeling. ఇక్కడ స్క్రూ నట్ ఇట్లా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బాటిల్ హోల్డర్. అండ్ మనకు ఇక్కడ స్పీకర్ అలాంటిది ఏమి ఇవ్వలేదు, స్టాప్ లైట్ కూడా ఇవ్వలేదు. అది ఇస్తే బాగుంటుంది, డోర్ ఓపెన్ చేసినప్పుడు మంచిగా ఉంటుంది. So stop light I will advise. And ఇది వచ్చేసి మనకు ఈడ కూడా ఏమి ఇవ్వలేదు బ్యాజింగ్. ఇంటీరియర్లోకి చూసుకుంటే Thar Roxx interior
Surprise!
Let's go.
Speakers వచ్చేసి మనకి ఇక్కడ ఇచ్చిండు. జనరల్గా అయితే ఇక్కడ వస్తాయి, కానీ ఇందులో థార్ రాక్స్లో ఈడొచ్చిండు. డోర్లో కూడా సేమ్ మనకు క్రోమ్ ఫినిషింగ్తోని అన్లాక్, లాక్. అండ్ ఇక్కడ వచ్చేసి window control, power window control ఇక్కడనే ఇచ్చేసిండు మనకు. డౌన్ చేసుకోవచ్చు, అప్ చేసుకోవచ్చు. ఇది మూవ్ అవ్వదు, ఇది ఒకటే మూవ్ అవుతుంది, ఇది ఫిక్స్డ్. అండ్ ఇక్కడ కూడా థార్ బ్యాజింగ్ ఇచ్చిండు మనకు. ఇది హ్యాండ్ గ్రిప్, బాటిల్ హోల్డర్. ఈ ఏరియాలో ఇంకా స్పీకర్, ట్విట్టర్ అలా ఏం లేదు డోర్లా, కానీ మనకు ఈడ బ్యాక్ సైడ్లో ఉంది స్పీకర్.
Wow!